హలో అండి, ఈ వారం అయితే నామినేషన్స్ అయితే రానే వచ్చేసాయి అన్నమాట. ఇంకా ఈ వారం అయితే భరణి గారు అందరికీ షాక్ ఇచ్చారనే చెప్పొచ్చు. ఇన్ని వారాలు ఒక ఎత్తు అయితే ఈ వారం భరణి గారిలో మరో రూపం అయితే అందరూ చూశారనమాట. ప్రతిసారి నాగార్జున గారు నువ్వు సెంటిమెంట్కి లోన్ అవుతున్నావు, సెంటిమెంట్కి లోన్ అవుతున్నావు, నువ్వు కూతుర్ని వెనకేసుకొని వస్తున్నావు, గేమ్ గేమ్గా ఆడు అని చెప్పేసి అంటూ ఉన్నారు కదా. దాన్ని సీరియస్గా తీసుకున్న భరణి గారు ఏం చేశారు అంటే, ఆవిడ కూతురు ఉంది కదా తనూజాని అయితే నామినేట్ చేశారు. రీజన్ ఏంటి అని అంటే, మొన్న నువ్వు నేను నీకోసం నేను మంచి చెప్పాను, ఇక్కడ సంజన గారి విషయంలో నువ్వు ఇబ్బంది పడుతున్నావు అని చెప్పేసి నేను నీ విషయంలో మంచి చెప్తే నన్ను నువ్వు తప్పుగా అనుకున్నావు సంజన, సంజన విషయంలో నన్ను తప్పుగా అనుకున్నావు తనూజ నువ్వు, నాకు అది కొంచెం బాధ అనిపించిందమ్మా, అందువల్ల నిన్ను నేను ఈ వారం అయితే నామినేషన్ అయితే చేస్తున్నాను, బట్ కావాలని అయితే కాదు, విషయం నీకు తెలియాలి అని చెప్పేసి నాలో ఉన్న ఇంకొక కోణాన్ని కూడా బయటకు తీసుకురావాలి అని చెప్పేసి నిన్నైతే నేను నామినేట్ చేస్తున్నాను అని చెప్పేసి అయితే భరణి గారు అంటారు. దానికి తనూజ అయితే చాలా బాధపడుతుంది అనమాట. నాన్న మీరు నన్ను నామినేట్ చేశారా, నాకు ఇప్పటికీ నమ్మబుద్ధి కావట్లేదు నాన్న అని చెప్పేసి తనూజ అంటుంది. గేమ్ గేమ్గానే ఆడదామమ్మా అని చెప్పేసి అయితే భరణి గారు అయితే అంటారు.